హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మనస్ఫూర్తిగా మీరు కూడా బాగుండాలి, హెల్తీగా ఉండాలనుకుంటున్నా. నేనైతే చాలా వెయిట్ లాస్ అయ్యా. చూడండి, వెయిట్ లాస్ అయిన రిజల్ట్ మీరే. నేను ఎందుకు వెయిట్ లాస్ అయ్యానంటే, ఫస్ట్ హెల్తీగా ఉండాలి. వెయిట్ లాస్ కాకపోతే కూర్చుంటే లేలేకపోతున్నాం, లేస్తే మళ్ళీ కూర్చోలేకపోతున్నాం. ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుని లేస్తున్నాను నేను పైకి. అందుకని నేనైతే కంపల్సరీగా వెయిట్ లాస్ అవ్వాలని గట్టిగా ఒక ఏమంటారు ఒక పట్టుదలతోటి నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా. మా కౌశికి కూడా గట్టి గట్టిగా అరుస్తుంది. నాకు చాలా మంది డౌట్, వాళ్ళ డౌట్ అడుగుతున్నారు అనమాట. ఎట్లా వెయిట్ లాస్ ఏమంటారు అది, వెయిట్ లాస్ ఎలా అయ్యావని అడుగుతున్నారు. నువ్వు కూడా ఒక మాట్లాడు కళ్యాణి, ఎట్లా వెయిట్ లాస్ అయ్యావని చాలా మంది అడుగుతున్నారు. మాకు ఇక్కడ పల్లెటూరు అనమాట, ఏమీ కనుక దొరకవు. వెయిట్ లాస్ అవ్వాలంటే చాలా డైట్ ప్లాన్ చేయాలి, ఇంకా ఏది తినకూడదు, ఏది పడితే అది తినకూడదు అంటారు. మాకైతే ఇక్కడ ఏం దొరకవు. తింటే అన్నం తినాలి, లేకుంటే ఆ రొట్టె తినాలి. నేను మాట్లాడుతుంటే కౌశికి బాగా డిస్టర్బ్ చేస్తుంది. అందుకని నా వెయిట్ లాస్ వరకు నేను కొన్నే పాటించాను అనమాట. మాకు పల్లెటూళ్ళలో ఏం దొరకదు. కీరా దోశ కానీ, ఇంకా తర్వాత క్యారెట్లు, జ్యూసులు, కాయలు, పండ్లు, ఇంకా అసలు ఏం దొరకదు. అంగన్వాడికి ఇచ్చే గుడ్లు, అంగన్వాడి ఇచ్చే పాలు, అవి తప్ప మాకు ఇక్కడ ఏం దొరకవు. ఎప్పుడన్నా ఆదివారం రోజు చికెన్ తెచ్చుకోవాలంటే పక్కన దోరణాలు ఉంటుంది అక్కడ. ఇది పల్లెటూరు అనమాట. ఆ సిటీలోకి వెళ్ళి తెచ్చుకోవాలి మనం ఏం తెచ్చుకోవాలన్నా. అందుకే నేను వెయిట్ లాస్ అవ్వాలని అంటే నాకు కొంచెం భయం వేసింది. అందరైతే కీరా దోశ తినాలి, క్యారెట్ తినాలి, జ్యూసులు తాగాలి, ఇంకా పండ్లు తినాలి అని అంటుంటారు. రైస్, అసలు రైస్ అయితే బొత్తిగా మానేయాలని నేను చాలా వీడియోలో చూస్తూ ఉన్నా. అందుకు నాకు భయం వేసింది, అసలు నేను వెయిట్ లాస్ అవుతానా కాలేనా, ఏంట్రా బాబు. నాకు షూటింగ్లో చీరలన్నీ అట్లాగే ఉన్నాయి. ఫస్ట్గా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే వాళ్ళనే మాట ఒకటే, ఏంటి బాగా లావ్ అయిపోయినావు, కొంచెం అన్నం తగ్గించు. అన్నం తగ్గించినా కూడా నేను లావై అవుతున్నా. ఆ విషయం వాళ్ళకి తెలియదు. నేను ఎంత బాధపడుతున్నానంటే అసలుకి ఏంద్రా బాబు ఇంత వెయిట్ పెరిగిపోయానా ఏంటి అనేది. ఒకసారి అంగన్వాడీ దగ్గర మా పాపకు గుడ్లు ఇస్తుంటే కౌశికి వెళ్ళాను నేను. అక్కడ అందరు వెయిట్ చూసుకుంటున్నారు, నేను కూడా వెయిట్ చూసుకుంటే 70 ఉన్నా, నేను 70 కేజీలు ఉన్నా అనమాట. ఓరిని అమ్మ 70 కేజీలు వచ్చేసినా నేను ఎట్లా అబ్బా, డ్రెస్సులు కూడా తీసుకున్న డ్రెస్సులు మళ్ళీ రెండోసారి కట్టుకోవాలంటే తీసుకున్న డ్రెస్సులు కూడా సరిపోవట్లేదు. బాగా వెయిట్ పెరిగిపోతున్నా. ఇంట్లోనే ఉంటున్నాం, పనికి వెళ్ళకపోయినా కూడా, నేను పనికి వెళ్తున్నా కూడా వెయిట్ లాస్ కాలేకపోతున్నా. ఏం తిన్నా కూడా వెయిట్, మంచినీళ్ళు తాగినా కూడా వెయిట్ పెరిగిపోతున్నా. ఏంద్రా బాబు ఇది అనేసి బాగా భయం వేసింది నాకు. ఇంకెక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే చీరలు, ఫస్ట్ చీర కట్టుకోవాలంటే ఎక్కడ చూసినా ఇక్కడ కనిపిస్తుంది, పొట్ట కనిపిస్తుంది. ఏంది ఈ చీరలు కూడా నాకు కరెక్ట్గా కట్టుకోవాలని ఇంట్రెస్ట్ రాదు. డ్రెస్ వేసుకున్నా కూడా పొట్ట కనిపిస్తుంది. ఏం చేయాలో నాకు అర్థం కాక నాకు ఒకటి వెయిట్ లాస్ ఒకటి దొరికింది. అది నేను దాన్ని ఒక 4-5 రోజులు ఫాలో అయినా. దాని గురించి కూడా మీకు చెప్తా ఇప్పుడు.
ఇంకా నేను సర్లేనేసి అక్కడికి వెళ్ళిన తర్వాత 70 కేజీలు ఉన్నా కదా, ఎట్లా అబ్బా వెయిట్ లాస్ ఎట్లా అవ్వాలి, నాకేం అర్థం కావట్లేదు అనేసి ఒక వీడియో చూసా నేను. బ్లాక్ టీ గురించి చాలా చక్కగా చెప్పారు. వాళ్ళ పేరు కూడా నాకు అంతగా రావట్లేదు. సరే అనేసి నేనైతే బ్లాక్ కాఫీ ఒకసారి ట్రై చేద్దామనేసి ఒక 4-5 రోజులు బ్లాక్ కాఫీ తీసుకున్నా, బ్లాక్ టీ. తర్వాత దాని రిజల్ట్ ఎంత బాగా వచ్చిందనంటే, ఫస్ట్ మనం బ్లాక్ కాఫీ తీసుకున్నాం అనుకో, బ్లాక్ టీ అని బ్లాక్ కాఫీ తీసుకుంటే ఫస్ట్ మనకు ఆకలి అవ్వదు. మెయిన్గా మనకు ఆకలి అవ్వకుండా ఉంటే మనం కంపల్సరీగా అయితే వెయిట్ తగ్గిపోతాం కదా. ఏది తినాలనిపించదు, చెడాబెడా ఇది తిందాము అది తిందామని అనిపించదు, ఆకలి అస్సలు ఆకలి అవ్వదండి బ్లాక్ కాఫీ తాగితే. ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా అయితే దీన్ని ఫాలో అవ్వండి. నా ఛానల్లో అయితే కంపల్సరీగా ఇప్పటి నుంచి వెయిట్ లాస్ వీడియోస్ కూడా వస్తుంటాయి. నేను వెయిట్ పెరిగిపోయి ఎంత బాధపడ్డానో ఆ బాధ మీకు ఉండకూడదని అయితే నేను వెయిట్ లాస్ వీడియోస్ చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా అయితే నా ఛానల్లో పార్వతి ప్రయాణం నా ఛానల్ ఇప్పటి నుంచి నా ప్రయాణంలో నేను ఎలా వెయిట్ తగ్గానా ఏంటి అనేది కూడా మీకు కంపల్సరీగా అయితే చూపిస్తూ ఉంటా. మీరు చూడండి, ఫాలో అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బ్లాక్ కాఫీ ఎలా పెడతానో చూడండి. చాలామంది బ్లాక్ కాఫీ తాగండి, మనకు సింపుల్గా వెయిట్ లాస్ మనం వెయిట్ లాస్ అవుతున్న వీడియోస్ అనమాట ఇది. చూడండి, ఖచ్చితంగా నేను వెయిట్ లాస్ అయ్యా కదా, మీకు గుడక నేను ఎలా వెయిట్ లాస్ అయ్యానో మీకు గుడక చెప్తా. ఏం టెన్షన్ పడకండి. వెయిట్ లాస్ అవ్వడానికి ఏదో యుద్ధాలు చేయాలి, ఇంకేదో తినకుండా మానుకోవాలి, కడుపు మార్చుకోవాలని అది ఏం లేదండి. చాలా సింపుల్గా అయితే వెయిట్ లాస్ మనం అన్నం తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు. నా వీడియోలో మీరు చూడండి, నేను ఇంకా ఒకటో రెండో పెట్టా వెయిట్ లాస్ వీడియోస్. ఇప్పటి నుంచి నా వెయిట్ లాస్ వీడియోస్ అయితే నా ఛానల్లో పార్వతి ప్రయాణం ఛానల్లో వస్తూనే ఉంటుంది. కంపల్సరీగా అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. చాలా సింపుల్గా వెయిట్ లాస్ అయ్యా అనమాట. నేను అన్నీ తింటూనే వెయిట్ లాస్ అయ్యా. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వండి. లావు ఉన్నామని బాధపడేటోళ్ళకి అందరికైతే నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీకు వెయిట్ లాస్ వీడియోస్ ఇప్పటి నుంచి వెయిట్ లాస్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నేను వెయిట్ పెరిగిపోయి నేను ఎంత బాధపడ్డానో ఆ బాధ మీలో ఉండకూడదు అనేసి నేను ఈ వీడియో మీకు చేసి పెడుతున్నా. మనం అన్నీ తింటూనే తినాలి, కానీ లైట్గా తినాలి. ఇప్పుడు మనం రోజుకు ఒక పళ్ళెం నిండా అన్నం తింటాము, ప్లేట్ నిండా కొంచెం తగ్గించుకొని తిందాము. 4 ఇడ్లీ తింటాము, 2 ఇడ్లీ తినండి, 5-6 దోశలు తింటాము, ఒక దోశ తినండి, 2 దోశలు తినండి, ఎక్కువ వాటర్ తీసుకోండి. మరేం కాదు అసలుకి. వెయిట్ లాస్ చాలా సింపుల్గా అయిపోతాం కూడా, వెయిట్ లాస్ అవుతాం మనము. సింపుల్గా వెయిట్ లాస్ అయ్యే వీడియోసే నేను చెప్తూ ఉంటే మీకు చూపిస్తూ ఉంటే నేను ఎంత వెయిట్ తగ్గానో కూడా మీకు చూపించాను నేను. ఇప్పుడు మనం బ్లాక్ కాఫీ ఎలా చేసుకొని తాగాలో నేను చూపిస్తాను. బ్లాక్ కాఫీకి అయితే నేను ఒక గిన్నె పెట్టేసుకున్నా. మేము ఉదయం పూట టీ చేసుకుంటాం, దాంట్లో మళ్ళీ పాలు కూడా కాచుకుంటాం. మనం ఎన్ని నీళ్ళన్నా కాగబెట్టుకోవచ్చు, మనం తాగని నీళ్ళు తీసుకోవాలి.
మనం ఉదయాన్నే లేచి ఎట్లాగో హాట్ వాటర్ తీసుకుంటాం కదా, ఒక మనకి ఎంత తాగాలనిపిస్తే అంత హాట్ వాటర్ తీసుకుంటాం. మా కౌశికి అయితే బాగా డిస్టర్బ్ చేస్తుంది, గిన్నెలన్నీ పడేస్తుంది. మనం ఎంత కావాల్సి హాట్ వాటర్ తీసుకుంటామో అంతే తీసుకోవాలి. ఖాళీ కడుపుతోటి మనము బ్లాక్ కాఫీ తాగకూడదు. హాట్ వాటర్ తీసుకుని ఏదో ఒకటి వర్క్ చేసిన తర్వాత ఒక 10-20 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మనము దీని నిండా తాగొచ్చు. మనం బ్లాక్ కాఫీ ఇప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు. దీని నిండా తాగొచ్చు అనమాట. మనం ఎంత తాగాలనిపిస్తే అంతే తాగొచ్చు. ఉదయం ఒకసారి తీసుకోండి బ్లాక్ కాఫీ. మధ్యాహ్నం కూడా మనం అన్నం తినకుండా ఉండాలనుకుంటే 11 గంటలలోపు మళ్ళీ ఒకసారి బ్లాక్ కాఫీ తీసుకోవచ్చు. మధ్యాహ్నం అన్నం తినకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు, ఇంకా మధ్యాహ్నం అన్నం తినాలనుకున్న వాళ్ళు బ్లాక్ కాఫీ మధ్యాహ్నం 11కు అలా తీసుకోకూడదు. ఎప్పటికైనా కానీ సరే బ్లాక్ కాఫీ ఎన్ని పూటలు తీసుకున్నా కూడా 4 గంటలలో బ్లాక్ కాఫీ తాగేయాలి. 4 గంటల తర్వాత కూడా మనం బ్లాక్ కాఫీ తీసుకుంటే నిద్ర రాదు అసలు. మనం నైట్ అంతా మంచంలో అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాము. నిద్ర రాకపోతే కూడా మనం సరిగ్గా నిద్రపోకపోతే కూడా మనం లావ్ అయిపోతాము ఖచ్చితంగా. అయితే నేను ఎందుకు ఇంత హడావుడిగా మాట్లాడుతుంటే మా కౌశికి నా కాళ్ళ దగ్గరే వచ్చి నిలబడ్డది. పిల్లలకు చూపించకూడదంట యూట్యూబ్ ఛానల్లో, మా పాప అయినా చూపిస్తూనే ఉంటది. మనకు నీళ్ళైతే కాగినాయి, చూద్దాం రండి. అట్లా కాగితే చాలండి, ఇంకా ఎక్కువ కూడా కాగాల్సిన అవసరం లేదు.
మా అమ్మ ఈ గిన్నెలో తాగుతుందని చెప్పేసి మనమందరం ఇలాంటి గిన్నెలను తాగాలని లేదు. అలవాటు అయ్యేంత వరకు ఒక టీ గ్లాసు, అలవాటు అయిన తర్వాత ఇలా ఒక లోటు ఇలాంటిది తీసుకుని తాగొచ్చు. మా అమ్మ ఏమో ఇందులో ఏమో బ్లాక్ టీ తాగుతుంది, ఇందులో ఏమో బుల్లెట్ కాఫీ తాగుతుంది మా అమ్మ. ఆ వీడియో కూడా చెప్తుంది మీకు.
నాకు ఫస్ట్ బ్లాక్ కాఫీ అలవాట్లేదు కదా, ఎప్పుడు ఇంత ఇంత చక్కెర, ఇంత ఇంత పాలు, అందులో ఇంత అల్లం వేసుకుని తాగేటోళ్ళకి నాకు బ్లాక్ కాఫీ అలవాట్లేదు. అయినా నేను ఫస్ట్ ఈ కప్పుతో ట్రై చేస్తాను బ్లాక్ కాఫీ. రోజుకు ఒక 2 కప్పులు 3 కప్పులు తీసుకుంటా బ్లాక్ కాఫీ. తర్వాత ఇది అలవాటు చేసుకున్నా. దీని నిండా కనుక తాగితే ఇంకా మనకు ఆకలి వేయదు, ఏదైనా తినాలనిపించదు, ఇంకా మంచిగా అయితే వెయిట్ లాస్ ఖచ్చితంగా అయితే వెయిట్ లాస్ అవుతామండి. చూస్తున్నారు కదా నన్ను ఎంత వెయిట్ తగ్గాను. ఇప్పుడు మనం బ్లాక్ కాఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మంచిగా తాగాలి అనుకున్నటోళ్ళు 2 వేసుకోవచ్చు, స్ట్రాంగ్గా తాగాలి అనుకున్న వాళ్ళు 2 వేసుకోవచ్చు. ఏ స్ట్రాంగ్గా అవసరం లేదులే, నేను ఎలాగైనా ఆకలికి కంట్రోల్ చేసుకుంటా వాటర్ తాగుతున్నా కదా అనుకున్న వాళ్ళు 1 వేసుకోవచ్చు. నేను నెల నుంచి తాగుతున్నా కాబట్టి పోయిన నెల నేను 5 కేజీలు తగ్గానండి. ఈ నెలలో ఎంత తగ్గాను కూడా మీకు లాస్ట్ ఈ నెల లాస్ట్ కల్లా చూపిస్తాను మీకు. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటే వేసుకుంటున్నా. అందులో 2 వేసుకున్నప్పుడు నేను ఈ కప్పు తాగేదాన్ని, దీని నిండా తాగుతా 2 వేసుకొని. ఇప్పుడు ఒకటే వేసుకొని తాగుతున్నా కాబట్టి ఇది సరిపోతుంది. ఫస్ట్ మనము ఇందులో ఇది వేసుకోవాలి. చేతి తర్వాత వాటర్. బ్లాక్ కాఫీ తాగాలనుకున్న వాళ్ళకు వెయిట్ లాస్ అయితే చాలా ఈజీగా వెయిట్ లాస్ అవుతామండి. చూడండి, ఒక స్పూన్ తీసుకోండి, అంతా పొడి అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండడానికి ఒక స్పూన్ తీసుకొని మనం ఇలా కలుపుతూ ఉండాలి.
కిందంతా పొడి ఉంటుంది కదా,
అంత వేడిగా తాగాల చల్లగా తాగాల ఈ డౌట్ నాకు కూడా ఉండేది. అంత వేడిగా చల్లగా కాకుండా మనం ఎలా తాగుతామో అలా కలుపుకొని అంతగా చల్లారించుకొని తాగాలి. బ్లాక్ అయినా పర్లేదు, అప్పుడైనా తాగొచ్చు, వేడిగా తాగినా పర్లేదు, కానీ అంత వేడి మనకు అవసరం లేదు.
గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి.
బ్లాక్ కాఫీ అయితే చాలా బాగుంటుందండి. ఒక 2-3 రోజులు తాగండి, మీకు ఖచ్చితంగా అయితే బ్లాక్ కాఫీ అలవాటు అవుతుంది. 2-3 రోజులు తాగిన తర్వాత మనం వెయిట్ లాస్ అవుతుంది,
మా అమ్మ అయితే ఫస్ట్లో బ్లాక్ టీ తాగేటప్పుడు అయితే అందులో కొంచెం షుగర్ వేసుకునేది, ఎందుకంటే ఫస్ట్ టైం అలవాటు లేదు కదా, అలవాటు అయ్యేంత వరకు షుగర్ వేసుకుంది. కొంచెం అలవాటు అయిన తర్వాత ఇంకా షుగర్ మానేసింది.
చాలా బాగుంటుందండి బ్లాక్ కాఫీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే బ్లాక్ కాఫీ తాగండి, వెయిట్ లాస్ అవ్వండి. పార్వతి ప్రయాణం ఛానల్లో ఖచ్చితంగా అయితే ఇప్పటి నుంచి వెయిట్ లాస్ వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి. నేను ఎంత తగ్గాను, నా పొట్ట కానీ నేను కానీ, నాకైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఎంత హ్యాపీగా ఉన్నానంటే వెయిట్ లాస్ అయిన తర్వాత మా ఊరోళ్ళు అందరూ అడుగుతున్నారు, ఎందుకు ఇంత వెయిట్ తగ్గిపోయినావు. ఎప్పుడైతే అందరూ అడిగేటోళ్ళు నన్ను, ఏంది ఇంత లావ్ అయిపోయినావు, ఏంది ఇంత లావ్ అయినావు అన్నోళ్ళు కూడా ఈరోజు ఎందుకు ఇంత లావ్ అయ్యావు అని అడిగిన వాళ్ళు కూడా ఈరోజు చాలా బాగా చక్కగా వెయిట్ లాస్ అయిపోయావు, మంచిగా నీట్గా ఉన్నావు అని అడుగుతున్నారు. నాకు చాలా ఆనందంగా ఉందండి. మీరు కంపల్సరీగా అయితే బ్లాక్ కాఫీ తాగి అందరికి రెక్కలు వచ్చినట్టుగా ఎగరండి, హ్యాపీగా ఆనందంగా ఉండండి, వెయిట్ లాస్ అవ్వండి. మన వెయిట్ పెరిగిపోతే చాలా కష్టాలు, చాలా జబ్బులు వస్తాయి. మెయిన్ ఇప్పుడు వచ్చేది ఏంటంటే హార్ట్ అటాక్ ఒకటి వస్తుంది. గట్టిగా చెప్పాలంటే మనకు షుగర్ అనేది అటాక్ అవుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెయిట్ లాస్ అవ్వండి, బ్లాక్ కాఫీ తీసుకోండి, రెక్కలు వచ్చినట్టు ఎగరండి. ఖచ్చితంగా అయితే వెయిట్ లాస్ అవ్వండి. నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి thanks చెప్తున్నా. వెయిట్ లాస్ వీడియోస్ చూస్తున్నందుకు. మీరు కూడా వెయిట్ తగ్గిపోతారని నమ్మకంతోనే వెయిట్ లాస్ వీడియోస్ చేస్తున్నా. నేను నా ప్రయాణంలో, నా పార్వతి ప్రయాణంలో నేను ఏం చేస్తున్నదన్నీ మీకు యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నా, చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా నా వీడియోస్ షేర్ చేయండి. 3 పూటలు అన్నం తింటూనే మనము వెయిట్ తగ్గొచ్చు. నా ఛానల్లో కూడా చూపిస్తున్నా, చూడండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇవి కొన్ని మా అమ్మకు పలకడం చేత కాదు, అందుకని నేను చెప్తున్నాను.
సరేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.